చిరు సత్కారం అందిస్తున్నారండి. సో అందరూ కూడా ధ్రువన్ కి విష్ చేస్తూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Come all the best Dhruvan, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? నువ్వు మాట్లాడే మాటలు కూడా చాలా బాగున్నాయి. Anyway, thank you, thanks for coming. And సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ధ్రువన్ కి కమిటీ వారి తరపు నుంచి చిరు సత్కారం అందిస్తూ ఉన్నారు.
మన ఉత్సవ కమిటీ సభ్యులైనటువంటి చిరువోలు హరి గారు ఈ ధ్రువన్ గారి చిరంజీవికి తమ శుభాశీస్సులు అందజేస్తూ రాబోయే కాలంలో పెద్ద హీరోగా గుర్తింపు పొంది ఈ చిరు సత్కారం మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ ఓడూరు వస్తూ ఉండాలని కోరుకుంటూ వారికి ఈ చిరు సత్కారాన్ని చేయడం జరుగుతుంది. ఓం బృహస్పతిర్స విదర్బాధయే నగ్గాసగ్గాసదాసత్ సందరగ్గా సగ్గాశేషాది వర్ధయే నమ్మహతే సౌభగాయ విశ్వే ఏ నమనపదంతు దేవా. ఇప్పుడే కాదు, పెద్ద హీరోయిన్ ఇక్కడికి రావాలి మళ్ళీ, అర్థమైంది, గుర్తుపెట్టుకోవాలి.
Thank you. Super అనుకున్నాను, వాయిస్ కూడా చాలా బాగుంది. All the best. Ready?
ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. నా పేరు ధ్రువన్. నేను పుష్ప, విమానం అలాగే చాలా మూవీస్లో చేశాను. నాకు ఇక్కడికి రావడానికి ఒక రీజన్ ఉంది. ఈ పల్లెటూరు అంటే నాకు ఇష్టం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే ఇష్టం. ఎందుకంటే సిటీ లైఫ్ కన్నా విలేజ్ లైఫ్ ఎక్కువ బాగుంటుంది. ఎక్కువ మాట్లాడలేండి డైలాగ్. ఓకే, నేను రోడ్డు మీద కట్టా పోయినా నన్ను పుష్పగడ అంటారు. నువ్వు పోయిటా రోడ్డు మీదకే పోలీస్ స్టేషన్ కొండనే నీ కుక్క కూడా నీకు గుర్తుపడదు. బ్రాండ్ అనేది బట్టలు ఉండదు కదా, భక్త కడల్లో ఉంటుంది. రే షెకావత్ సారు, ఇది మళ్ళీ పెట్టుకో. పోయలుడు పోతానంటది, వచ్చేది వస్తానంటది, కానీ తన రూపాయి ఉండదు. ఒంటి మీద యూనిఫామ్ ఉండదు కానీ చేసేదానికి పని ఉండదు. నీ తాన సార్ మాత్రమే ఉండదు. మిగతావన్నీ పెరికేస్తా వస్తా.
నాకు రావాల్సిన పైసా అనాయన అర్ధనైనా, అది ఏడు కొండల మీద ఉన్నా, అది ఏడు సముద్రాలు దాటి ఉన్నా పోయి తెచ్చుకునే పుష్పాల అలవాటు. ఇది నాన్న కోసం.
Thank you. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మ్యాటర్ ఏంటంటే అక్కడ మూవీలో చూసినప్పుడు బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్ ప్లే చేయడం, మ్యూజిక్ ప్లే అవుతుంది కాబట్టి మనకి కొంచెం ఓకే. అప్పుడు అక్కడ ఉన్న డైలాగ్స్ కి సింక్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు నాన్ సింక్ లో ఉంది కాబట్టి కొంచెం మందికి అర్థం కాకపోవచ్చు, చూసిన వాళ్ళకి నాకు తెలిసి అర్థం అవుతుంది. Anyway thank you so much. ఒకసారి ఓకే క్యారీ ఆన్.
ఇంకోటి విమానంది. నానా దేవుడు ఎప్పుడు కనపడినా దండం పెట్టుకోమంటావు ఏంటి నానా? అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటారు.
Wow,
ఇది లేడీస్ కోసం, ఉమెన్స్
ఐస్ లేడీస్ అందరికీ డెడికేటెడ్ అంట ఇప్పుడు మాట్లాడే వర్డ్స్ అన్ని కూడా.
డైలాగ్ ఇది.
డైలాగేనా? Okay carry on.
మన జన్మలకు కారణమైన, మన రక్తాలు పంచుకుని మన జీవితంలో సుఖ భాగాలైన ఆడవాళ్ళ మీద ఎన్ని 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 దారుణాలు సార్. ఒక్కడైనా ఒక్కడైనా పట్టించుకున్నాడా? ప్రశ్నించాడా? నిలదీశాడా? పోనీ ఆపే ప్రయత్నమన్నా చేశాడా? అసలేం జరుగుతుంది మన దేశంలో? మన అమ్మలు, మన చెల్లెళ్ళు, మన కూతుర్లు బయటికి వెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు సార్ భయం భయంగా ఉంటున్నాం? బిక్కు బిక్కుమంటూ ఎందుకుంటున్నాం? అరే వాళ్ళ మన అడవులోకి, బాంబుల మధ్యలోకి, ఎడారుల్లోకి వెళ్ళిపోతున్నారా? మనలాంటి మనుషుల మధ్యలోకి కదా సార్ వెళ్ళేది. ఆడది బయటికి వస్తే చాలు సార్, సందుల్లోనూ, రోడ్డుల్లోనూ, బస్సుల్లోనూ, బస్ స్టాపుల్లోనూ, ఆఫీసుల్లోనూ, రెస్టారెంట్లోనూ, కాలేజీల్లోనూ, ఎక్కడ పడితే అక్కడ సార్. కామంతో చూసిన కొన్ని వేల కళ్ళ మన నడవాలి సార్ మన స్త్రీ. ఎవడు ఎక్కడ ఏం చేస్తాడా అనే భయం సార్. ఎందుకు సార్ మనకి పద్ధతి దరిద్రం? ఇదే దేశంలో రావణాసురుడు సెక్షన్ పరవని సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళిపోయాడని కోతులతో కలిసి వాడిని వాడి సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముణ్ణి చూసాం, నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం. ఒక ఆడదాన్ని కొంగులాగితే పద్దెనిమిది లక్షల మంది పిచ్చి కుక్కలను చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసాం, నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం. ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోవడం, చీరలు లాగడం. Great country sir, great country. Salute to my country and my culture sir, salute.
పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కమిషనర్ ఆఫీసులు, ఎక్సెట్రా ఎట్లు, ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు, ఇలా ఇవన్నీ మన సవ్యంగా నాగరికంగా బతకడం కోసం వేల కోట్ల ప్రజల సొమ్ముతో మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్ద డెమోక్రసీ సిస్టంలో ఆడదానికి సేఫ్టీ లేదు సార్. మారాలి సార్, ఈ పద్ధతి మారాలి. మార్పు అనేది ఏదో ఆకాశం నుంచి ఊడబడదు సార్, మనలో రావాలి, మనందరిలోనూ రావాలి. మనల్ని కనిపించిన మన అమ్మకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉండే ఆడవాళ్ళని గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం సార్. శిక్షలు వేయడం కాదు సార్, మా అందరి చేత పెదవాళ్ళ శిక్షణ చదివించండి సార్. నా ఈ ఆటవిక అనాగరిక సమాజాన్ని తీసుకెళ్లి బడిలో వేయండి సార్. ఆడవాళ్ళ గురించి నేర్పండి సార్, అమ్మ తత్వం నేర్పండి సార్. అంతే sir. Thank you, thank you.
Wow wow, very nice. ఇంత చిన్న వయసులో.